మా యొక్క D6 news channel subscribe చేసుకోవడం ద్వారా మేము అందించే లైవ్ బ్రేకింగ్ నిరంతర వార్తలు మీరు చూడవచ్చు.
ఇప్పుడు మనం చూస్తున్న ఈ విజువల్ మెట్పల్లి మండలం మేడిపల్లి శివారులో గల కుందేలు గుట్ట ప్రాంతం. మెట్పల్లి నుండి కమ్మర్పల్లి వెళ్ళే ప్రధాన రహదారికి కూతవేటు దూరంలో ఉన్న ఈ గుట్ట ప్రాంతం టేకువనం, వేప చెట్లతో నిండుగా పచ్చదనంతో ఉన్న ఈ గుట్టను మెట్పల్లి ప్రాంతానికి చెందిన ఓ వ్యక్తి నేను కాంగ్రెస్ లీడర్నంటూ అక్రమంగా ఇష్టానుసారంగా పచ్చని చెట్లను తొలగిస్తూ మొరం తీసి వారి జేబులు నింపుకుంటూ ప్రభుత్వ ఆదాయానికి గండి కొడుతున్నాడు. ఆదివారం అయితే అధికారులు ఉండరు అనే భావనతో ఏమో ఈరోజు ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నట్లుగా ఒక 200 జేసీబీతో, టిప్పర్లు, ట్రాక్టర్లతో యథేచ్ఛగా గుట్టను తొలుస్తూ, అడ్డంగా ఉన్న చెట్లను తొలగిస్తూ మొరం అమ్ముకుంటూ సొమ్ము చేసుకుంటున్నాడు. ఒక రైతు తన తోటలో పెరిగిన ఒక టేకు మొక్కను కొట్టినా అతనిపై కేసులు పెట్టి జరిమానాలు విధిస్తూ ఇబ్బంది పెట్టే అధికారులు ఈ గుట్టపైన ఇన్ని టేకు చెట్లను తీసివేస్తూ మొరము తరలిస్తుంటే కనిపిస్తలేదా? మొరం తీస్తున్న ప్రాంతాన్నే ఆనుకొని ప్రభుత్వ ప్రాథమిక పాఠశాల ఉండగా 200 లాంటి పెద్ద జేసీబీ మిషన్లతో మొరం తీస్తున్నప్పుడు మొరం తరలిస్తున్న టిప్పర్లు, ట్రాక్టర్ల శబ్దంతో మరియు వాటి నుండి వచ్చే దుమ్ముతో అక్కడి చదువుకుంటున్న పిల్లలు చాలా ఇబ్బందికి గురి అవుతున్నారని చెబుతున్నారు. ఈ ఒక్క రోజులోనే జరిగింది కాదు, గత 5 నెలలుగా జరుగుతున్న అధికారులు చూసి చూడనట్లుగా ఉండడాన్ని బట్టి అధికారులు భయపడుతున్నారా, లేకుంటే వారి నుండి డబ్బులు తీసుకొని చూసి చూడనట్లుగా వదిలేస్తున్నారా అని ప్రజలు అనుకుంటున్నారు. గత 4 నెలల క్రితం మే నెలలో కోరుట్ల నియోజకవర్గ స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ జగిత్యాల జిల్లా పాలనాధికారి సత్యప్రసాద్కు ఫిర్యాదు చేయడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే కలెక్టర్కు ఫిర్యాదు చేసిన అక్రమార్కులు భయపడకుండా మొరం తీస్తూ సొమ్ము చేసుకుంటున్నారంటే దీని ఆంతర్యం ఏమిటని ప్రజలు చర్చించుకుంటున్నారు. అక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మొరం, ఇసుక, అడవి సంపద ఆక్రమణకు గురి కాకుండా చూడాలని అధికారులను హెచ్చరిస్తున్న అధికారులు పట్టించుకోకపోవడం, నాయకులు ఇది మా ప్రభుత్వం, మేము ఇష్టానుసారంగా చేస్తామన్న భావనతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చెప్పిన నాయకులు వినని పరిస్థితి నియోజకవర్గంలో ఏర్పడ్డది.
నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ జువ్వాడి నరసింగరావు ఇలాంటి అక్రమార్కులపై చర్యలు తీసుకోకపోవడంతో వారి అండదండలతోనే నడుస్తుందా అనే అనుమానాలు ప్రజలు వ్యక్తపరుస్తున్నారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి తక్షణమే మైనింగ్ ఆపి ప్రజల సంపదను కాపాడి అక్రమార్కులపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుకుంటున్నారు. గతంలో సుంకరులు అంటే వీఆర్ఏ, వీఆర్ఓ వ్యవస్థ ఉండేదని, ఇసుక, మొరం, అడవి సంపద లాంటి ప్రజల సొమ్ము దోసుకోవాలని చూసినప్పుడు వారు ఆదివారాలు కూడా పని చేస్తూ ఇలాంటి వాటిని అడ్డుకునేవారని, ఇప్పుడు అలాంటి వ్యవస్థ లేక ఆదివారం రోజులలో ఏ అధికారి ఫోన్ చేసినా స్పందిస్తలేరని, ఇలాంటి అక్రమ దందాలు అన్ని సెలవు రోజులలోనే ఎక్కువగా జరుగుతున్నాయి. కావున వీటి కోసం సెలవు దినాలలో ప్రత్యేక అధికారులను నియమించి ప్రజల సంపదన కాపాడాలని ప్రజలు కోరుకుంటున్నారు.